నమస్తే అందరికీ. అక్కడ మన బండి దిగబడ్డది అటు ఇవాళ మా డాడీ ఫోన్ చేసిండు. అంటే మొత్తం వన్ సైడ్ దిగబడ్డా అట, అంటే నాకు కూడా తెలియదు. ఇప్పుడు నేనైతే పోయి చూపిస్తా మా వాడికి పోయి. ఓకే రైట్. అబ్బా తోడు ఏంది పోయి కంప ఇళ్ళకెళ్ళి గడిములు లుచ్చుతాను ఇలా ఘోరంగా.
తెగిన సంవత్సరం చేయకు మరి. బండి ఉన్నది ఇక్కడ గుంజ.
బండిని అయితే తీసుకొని పోతాను మామ. ఇది కూడా జాండేరే. దీనికి రూపు ఉన్నది డైరెక్ట్ లో వెనకనే ఉన్నది రూపు. ఇప్పుడు దీన్ని తీసుకోపోయి గుంజాలి. కిరికలు రక్కదా. ఇప్పుడు ఇట్లా సీదా పోవాలి, మొత్తం వడ్డాన్ని పోతాయి కావచ్చు. మళ్ళీ మన వచ్చిన వాళ్ళ మళ్ళీ వడ్డాన్ని చేద్దాం, ఎందుకంటే మళ్ళీ రైతులతో దెంగులు ఉంటాయి, వడ్డాన్ని పోతాయని. మొత్తం దిగబట్లే మా ఇటు ఇవన్నీ మొత్తం. మన పెన్సారి కూడా బండికి ఇళ్ళనే దిగబడ్డాయి ఆ పొక్కల. దీని స్టీరింగ్ మాత్రం నీ ఆమె గుద్దాలు అలకే ఉన్నది మా. అంటే మన ఫోర్ వీల్ కదా కొంచెం మన హార్ట్ ఉంటుంది, ఇది టూ వీల్ కాబట్టి ఘోరంగా ఫ్రీ ఉన్నది బండి. అంటే మనకి బండి ఉన్నవారు తాత అవుతాడు అన్నట్టు, ఆ తాత అయితే లేడు, బండి అయితే తీసుకోపోమన్నాడు. మన పొలం పాక పంట ఉంటుంది ఈ తాతలు కూడా పొలం.
ఇది ఆఫ్ చేసుకో, ఇది ఆఫ్ చేసుకో,
మా తోడు ఏందా
ఇది ఆఫ్ చేసుకో.
అవునే.
ట్రైనింగ్.
డాడీ దీన్నే పెట్టమన్నాడు మా బండి అయితే, ఎందుకంటే మళ్ళీ కింది మళ్ళీ దిగబడతాయి కదా, మళ్ళీ ఒకవేళ దిగబడితే మళ్ళీ మనం తీసుకొచ్చి మళ్ళీ వడ్లని ఓడు ఇన్నే ఉండ నీర మళ్ళీ ఎప్పుడైనా దిగబడితే గుంజామన్నా ఇక అట్టినట్టు ఇన్నే పెడతాను మా బండిని. అంటే ఇది మొత్తం దిగబాటు అన్నట్టు ఈ పొలం అంతా ఉద్దాలు దిగబడుతుంది మొత్తం, మన ముఖాలు మునిగిపోతుంది అంతుంటాయి మా ఇటు దున్నేటి మీ మొత్తం. మనకి ఎప్పుడైనా బండి దిగబడ్డా అనుకో మామ, ఎట్టి పరిస్థితులు ఇగో దీనికి అయితే పెట్టద్దు మనం. ఇవి ఉన్నాయి చూడు, ఇగో దీనికి మాత్రం అస్సలు పెట్టద్దు, ఎందుకంటే ఇది ఊసేస్తుంది. ఎందుకంటే మనకి వెనక దిగబడ్డ బండి మొత్తం ఘోరంగా గుద్దాల లోపలికి పోతుండే కాబట్టి అది మొత్తం ఊసేస్తుంది. ఇగో దీనికి పెట్టాలి. ఇగో ఇది నేను ఒక రాడ్ తెచ్చిన ఇంటికి పోయి రాడాన్ని ఇగో దీని ఉన్న చూడు కొమ్ములకు అటు ఇటు గడ్డ పారేసి మధ్యలో పెట్టాలి రూప అనేది పెట్టి గుంజితేనే వెళ్తుంది బండి. అసలు ఇంకోటి ఈ బండికి జాండియర్లకు మన బండికి ఏం ఈడ వచ్చింది, దీనికి కూడా ఈడనే వచ్చింది పెట్టేది. ఇగో కింద ఉన్న చూడు, ఇగో దీన్ని ఈడ పెట్టిన మన బండికి. అంటే కొన్ని బండ్లకి ఎట్లా అంటే ఇగో గీడ వస్తాయి కింద బంపర్ కింద వస్తాయి, ఈడ రెండు వస్తాయి అవి పెట్టుకునేటి. అవి పెట్టుకుంటే అది ఆడ పెడితే ఏంటంటే అట్టిగానే ఊసేస్తుంది అది. ఇప్పుడు మొత్తం వచ్చేటి మొత్తం ఈడ వస్తుంది, ఈడ జబర్దస్త్ ఉంటుంది ఈడ, ఎందుకంటే దీనికి సపోర్ట్ ఉంటుంది ఇక మొత్తం. ఈడ పెడితే బందోబస్తుకి వెళ్తుంది అన్నట్టు ఇక. మళ్ళీ ఇటే మళ్ళీ ఇటేయాలి, ఇట్లా ఇట్లా పోవాలన్నా. మనకు అయితే ఎక్కడన్నా అక్కడ పెట్టేసినా మామ, ఇక మనం గండ్లేసుకోవాలి. మళ్ళీ దెంగులు దెంగుతారు అన్నట్టు ఒడ్ల మీదకి వెళ్ళి పోతే ఎవర్రా వేయండి అనుకుంటా. అంటే నీళ్ళు అనేది ఉంటుందో సరిగ్గా ఎండలు కూడా ఇక మళ్ళీ వాళ్ళతో ఇంటికి వచ్చి దెంగుతారు అన్నట్టు. అందుకే ఇక గన్లు వేసుకుని అయితే పోదాం ఇంటికి. ఇక అప్పుడప్పుడు అయితేనే ఉంటాయి మామ కామన్ ఇక బండ్లు అనేది దిగబడుతుడు. ఇంక ఇవి కాదు ఇంకా ఘోరంగా దిగబడితే అప్పుడు అది ఇంకా దమ్మ అవుతాయి. ఇక రైట్ మామ మరి ఇక ఉంటానా మరి ఇక.